దక్షిణ కైలాసంగా సెల్లుతున్న శ్రీ కళహస్తీశ్వర ఆలయంలో సాధ్యోమూర్తి సేవా ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు ఉమామహేశ్వర్ల ఉత్సవ మూర్తులను సాధ్యోమూర్తిపై ఉంచి భక్తులు శివనామస్మరణ నడుమ వైభవంగా ప్రాకారోత్సవాన్ని జరిపారు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సద్యోమూర్తి సేవ వైభవంగా చేపట్టారు ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద సద్యోమూర్తిపై ఉమామహేశ్వర్ల ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు అనంతరం భక్తులు సద్యోమూర్తిని మోసుకుంటూ శివనామస్మరణలు చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద సద్యోమూర్తులకు విశేష మంగళ వైద్య నిరాజనాలు సమర్పించారు అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చిన అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణార్హతలు సమర్పించారు సద్యోమూర్తి ఉమాశంకర్లను దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ ఆలయ అధికారులు పాల్గొన్నారు